Rajinikanth Coolie రిలీజ్కి ఇంకా రెండు రోజులు ఉన్నా ఈ సినిమా నుంచి ఒక పాట మాత్రం ఇప్పుడే దేశం మొత్తం ఉర్రూతలూగిస్తోంది. అదేనండి Monica song. Pooja Hegde glamour, dance, expressions అన్నీ కలిసి ఈ పాటను మాస్ ప్లస్ క్లాస్ ఆడియన్స్కు హిట్ చేసేలా అనిపించింది. బీట్ మొదలైన దగ్గర నుంచే పాదం ఆటోమేటిక్గా మన కాళ్ళు కదులుతాయి. కలర్ఫుల్ సెట్స్, ఫుల్ ఎనర్జీతో క్రౌడ్, పూజా డ్యాన్స్ మూడ్ అన్నీ కలిసి థియేటర్లలో ఈ పాట ప్లే అయినా కుర్చీలో కూర్చోవడం కష్టమే అన్నట్లుంది. ముఖ్యంగా పూజా హెగ్డే ఈ సాంగ్లో మోనికా బెల్లుచి అనే క్యారెక్టర్ని ప్లే చేస్తుంది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ పేరుకు ప్రేరణ అయిన నిజమైన ఇటాలియన్ మోడల్ నటి మోనికా బెల్లుచి ఈ పాటనే చూసేసింది. ఒక ఇంటర్వ్యూలో ప్రమోషన్స్ చేస్తుండగా ఇంటర్వ్యూ తీస్తున్న జర్నలిస్ట్ చెప్పాడు, ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా ఈ పాటను మోనికా బెల్లుచికి పంపించామని, ఆమె చూసి నచ్చిందని. దీని మీద పూజా రియాక్షన్ టోటల్గా షాక్ ప్లస్ హ్యాపీ మిక్స్. నేను ఎప్పటి నుంచో మోనికా బెల్లుచి ఫ్యాన్, ఆమె పర్సోనా, ప్రెజెన్స్ అంతా కూడా ఐకానిక్ అని పూజ ఆనందంగా చెప్పింది. తన డ్యాన్స్ లుక్పై రియల్ మోనికా కూడా స్పందించిందన్న విషయం పూజాకు స్పెషల్ మెమరీ అయింది. అదే సమయంలో సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కూడా ఈ లింక్ను మజాగా ఎంజాయ్ చేస్తున్నారు. మోనికా బెల్లుచి ఇన్స్టాగ్రామ్ పోస్టులపై కామెంట్స్ పెడుతూ ఈ పాట చూడండి, పూజ డ్యాన్స్ మైండ్ బ్లోయింగ్ అంటూ షేర్ చేస్తున్నారు. ట్యాగ్స్, ఎడిట్స్, రీల్స్ అన్నీ కూడా ఇండియా నుంచి ఇటలీ వరకు వెళ్ళిపోతున్నాయి. సినిమా ట్రేడ్ సర్కిల్ మాత్రం క్లియర్గా చెబుతోంది మోనికా సాంగ్ కూలీకి మాసివ్ ఫుల్ ఫ్యాక్టర్ అవుతుందని. పాట హిట్, అలాగే థియేటర్లలో రిపీట్ ఆడియన్స్, అలాగే ఇప్పుడు అంతర్జాతీయ కనెక్ట్, ఇవన్నీ కలిసిపోతే ఈ సాంగ్ జాతీయ స్థాయిలోనే కాదు గ్లోబల్ పాప్ కల్చర్లో కూడా చోటు దక్కించుకోవడం ఖాయం.